నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం శివాలయం రోడ్లో ద్వారకా సాయినగరం శిరిడి సాయిబాబా ఆలయానికి గురు పౌర్ణమి సందర్భంగా రాజానగరం బీజేపీ కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి బాబాగారి దర్శనం చేసుకుని సాయిబాబా ఆశీస్సులు పొందారు. వారితో పాటు ఆలయంలో భక్తులు బాబా దర్శనానికి చుట్టుపక్కల గ్రామస్తులు పాల్గొన్నారు. ఆలయ కమిటీ వచ్చిన భక్తులకు సుమారు పదిహేను వందల మంది భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ పెద్దలు, భక్తులు పాల్గొన్నారు.
ఆ? నన్ను అందరూ పిలుస్తారు. అలాగే ఇప్పుడు గురుగారు అయిపోయింది. అదే ఇంకోటేమో వెళ్ళాలి, తర్వాత ఏమో శంకరరావు నెగ్గేస్తారు. ఈ రెలవలు ఎక్కడ వదులుతలేదు. ఆయన ఆయన లాక్కొచ్చిన నేడు బాధపడుతున్నారండి. దాన్ని జరిగిపోతుంది, ఇంకొక అరగంటలో వచ్చేస్తాను. ఏ భర్త కూడా శంకరరావు కూడా ఏమన్నాడు, నిజం నాకు మెంబర్షిప్ నాకు చేయలేదు కాపులందరూ. శంకరరావు మంచోడు. నేను పెడతాను పెడతాను నాది బాగానే ఉంది. శంకరరావు నెగ్గుతారు.
కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం జయ సముద్రపర్యంతాయ
సద్గురు